హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కారం కారంగా ఎగ్ తింటుంటే చాలా అద్దిరిపోయే రుచితో అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక ఎనిమిది తొమ్మిది వరకు ఎగ్స్ని అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇవి మునిగే అంత వాటికి వాటర్ అయితే వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. జస్ట్ కోడిగుడ్లు ఎప్పుడైనా సరే ఎయిట్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఈ కోడిగుడ్డు అన్నిటిని పొక్కంతా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని నైఫ్ తోటి హాఫ్ ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలాగా అంటే మనకి నచ్చిన ఏ షేప్ అయినా కానీ కట్ చేసి పెట్టేసుకోవచ్చు. సో నేను ఇలాగైతే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఎల్లిపాయ కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక మిక్సీ జారా తీసేసుకున్నాను. అందులోకి ఒక ఎనిమిది తొమ్మిది వాటికి ఎండుమిరపకాయలను అయితే తీసేసి వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కాకపోయినా కారమైనా యూస్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కళ్ళుప్పు వేసేసుకొని ఇలా ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను. చూడండి, లైట్గా గ్రైండ్ అయిపోయింది. ఆ తర్వాత ఎల్లిపాయలు ఒక పది పదిహేను వరకు వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు గింజలు అండ్ కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకొని ఆ తర్వాత పసుపు కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఎల్లిపాయ కారాన్ని కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వాటికి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ని కూడా ఈ కారంలో వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అద్దిరిపోయే కాంబినేషన్ ఎల్లిపాయి అండ్ ఎల్లిపాయ కారం అండ్ కోడిగుడ్డు. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.